వరియర్స్ కాకూడదు, వారియర్స్ అవ్వాలంటాడు ఆయన. అంటే పరీక్షలు వస్తే మీరు బాధపడకూడదు, లేకుంటే కుంగిపోకూడదు, మీరు ఒక యోధులుగా తయారు కావాలని ఆయన ఒక I think నలభై యాభై పేజీల పుస్తకం రాశారు. అంటే ఈ పరీక్షలు అన్నవి విద్యార్థి జీవితంలో ఎంతటి పాత్ర వహిస్తున్నాయో అన్నది మనం చూడాలి. అందువల్ల ప్రస్తుతం ఉన్న విధానంలో మనం ఎగ్జామినేషన్స్ అన్నవి ఏమవుతుందంటే చివరి స్థాయిలో మనం ప్రిపేర్ అవడం మొదలు పెడతాం. ఆ సంవత్సరం అంతా కూడా ఏదో ఒకటి చేస్తుంటాం, ఎగ్జామ్స్ రాగానే ఇంకో పదిహేను ఇరవై రోజుల ముందు ప్రిపేర్ అవుతుంటాం. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా మన ప్రిపరేషన్ అన్నది మొదటి నుంచి గనక మీరు చేసుకోగలిగితే, ఏ రోజు పాఠాలు ఆ రోజు రివైజ్ చేసుకోవడం, తరువాత ముఖ్యంగా క్లాసెస్లో కాన్సన్ట్రేషన్తో వినేవాళ్ల సంఖ్య కూడా తగ్గిపోయింది ఈ మధ్యలో. టీచర్లు చెబుతున్నప్పుడు కాన్సన్ట్రేషన్తో చూడరు, మళ్ళీ చూసుకుందాంలే, లేకుంటే మన దగ్గర నెట్ ఉంది కదా, లేకుంటే ఆ అకాడమీ వాళ్ళది ఉంది కదా అని అనుకొని క్లాస్ రూమ్లో కాన్సన్ట్రేట్ చేయట్లేదు చాలామంది విద్యార్థులు. అందువల్ల ఈ భయాలు కానీ ఈ పరీక్షల నుంచి వెళ్ళాలంటే క్లాస్ రూమ్లో కాన్సన్ట్రేట్ చేయండి. నేను ఎప్పుడూ చెబుతాను, ఏ పని చేస్తుంటే ఆ పనిలో మీకు నూటికి నూరు శాతం దాంట్లో కాన్సన్ట్రేట్ చేయండి. క్లాస్లో ఉన్నాం, పాఠం చెబుతున్నారు మాస్టర్, కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. రేపు ఆడుతున్నాం, దానికిలో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆటలో కాన్సన్ట్రేట్ చేయండి. తింటున్నాం, భోంచేస్తున్నాం, దానిలో హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేయండి. మనం తింటూ ఉంటాం, టీవీ చూస్తుంటాం, మిగతా పనులు చేస్తున్నాం, కాబట్టి ఏదీ సమకూరట్లేదు. అందువల్ల పరీక్షలు అన్న వాటికి చివరి మినిట్లో ప్రిపేర్ అవ్వకుండా మన షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకుని ఆ విధంగా తయారవుతే, అందుకనే ఆయన అంటాడు, మనం పండుగల కోసం ఎదురు చూస్తుంటామంటారు ఆయన. నరేంద్ర మోడీ గారి పుస్తకంలో రాశారు ఆయన, మనం పండుగల కోసం ఎదురు చూస్తుంటాం, అదేవిధంగా పరీక్షల కోసం కూడా ఎదురు చూడాలి అంటాడు. ఎందుకంటే సంవత్సరం పొడుగునా మనం చేసిన కష్టానికి, మనం ప్రిపరేషన్కి, మన పర్ఫార్మెన్స్ని, మన ప్రదర్శనను చూపించడానికి ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి, కానీ దాని నుంచి భయపడితే ఏమవుతుందన్నది వారు చెప్పే విధానం. కాబట్టి చక్కని ప్లానింగ్, కాన్సన్ట్రేట్, అదే అన్నాను నేను ఎప్పుడు కూడా dedication and working with passion, ఈ రెండిటితో మనం ఏదైనా సాధించవచ్చు. మనం చేస్తున్న విధానంలో నిమగ్నమైపోయి మనం చేస్తున్న పనిని మనం ప్యాషనేట్గా చేయగలిగితే, మన పూర్తి శక్తి ఏదైతే ఉందో దాన్ని కనుక మనం కాన్సన్ట్రేట్ చేసి కనుక చేయగలిగితే ఏమవుతుందంటే ఖచ్చితంగా విజయాలు వస్తాయి. ఏదైనా చిన్న అటు ఇటు జరిగినా కూడా కలాం గారు చెప్పినట్టు it's a first attempt in learning, నేర్చుకునే విధానంలో ఒక కొత్త అటెంప్ట్ చేశాం, మళ్ళా చేద్దాం, దాంట్లో ఏ విధంగా ఉంది అన్నది కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి ఒక ప్లాన్డ్గా కనుక మనం వెళ్ళగలిగితే ఎప్పుడూ కూడా అపజయం అన్నది రాదు. రేపు ఎలా ఉండాలంటే, రేపు ఒక ఉద్యోగం ఇచ్చినా కూడా నేనే అందులో ఎన్నికవుతానన్న కాన్ఫిడెన్స్లో మనం వెళ్ళగలగాలి. తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పరీక్షలకు ఆ ఆల్రెడీ సాల్వ్డ్ పేపర్స్ వీటిని చదువుకుంటూ, నేను విద్యార్థులకు చెప్పేది ఏంటంటే ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళని ఎక్స్టెన్సివ్గా చదవండి. అంటే సమయం ఉన్నప్పుడు ఎక్స్టెన్సివ్గా చదవండి, పరీక్షలు దగ్గర అయ్యే కొద్దీ ఇంటెన్సివ్గా చదవండి అని. ఎందుకంటే ఆ ఎక్స్టెన్సివ్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో అది మన బ్రెయిన్లో స్టోర్ అవుతుంది, ఎక్కడో ఓ చోట దాని ఉపయోగం ఖచ్చితంగా కలుగుతుంది. అందుకనే ఒకసారి మొన్న ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ స్టూడెంట్స్ని అడిగాను, ఆ, గీతాంజలి ఎవరు రాశారని వెంటనే అందరూ చెప్పేశారు రవీంద్రనాథ్ ఠాగూర్. నేను అడిగాను, గీతాంజలికి ఫోర్వర్డ్ ఎవరు రాశారు, ముందు మాట ఎవరు రాశారన్నారు. ఎవరు చెప్పలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా గీతాంజలి పుస్తకాన్ని ఒకసారి కూడా తీలా. గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారని వాళ్ళు బట్టి పట్టేశారు. కానీ అదే మనం లైబ్రరీకి వెళ్ళి ఒకసారి చూసుకొని ఆ ఈట్స్ గారు రాశారు ఫోర్వర్డ్, అది కనుక మనం ఉంచుకో, దీన్నే ఎక్స్టెన్సివ్ స్టడీ అంట. కాబట్టి ఎక్స్టెన్సివ్ స్టడీ నుంచి నెమ్మదిగా ఇంటెన్సివ్ స్టడీకి వస్తే ఏమవుతుందంటే మన నాలెడ్జీ పెరుగుతుంది. తర్వాత పరీక్షల్లో అడిగిన విషయాలను కూడా మనం ఖచ్చితంగా దాన్ని సమాధానం ఇవ్వగలను. ఆ విధమైన ప్రిపరేషన్ ఉండాలి, టైమింగ్స్ ఉండాలి. ఆ తర్వాత మనిషికి ఎప్పుడు కూడా బాడీ అన్నది రీకూప్ అవ్వాలి. దానికి కావాల్సింది మంచి నిద్ర. ఈ మధ్య ఏమవుతుందంటే రాత్రి రెండు గంటలకు మూడు గంటల వరకు మేలుకునే పరిస్థితులు ఉన్నాయి. మనిషికి సుమారుగా ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర కావాలి. ఆ నిద్ర గంటే ఉండకుందంటే బాడీ అంతా మళ్ళీ రీకూప్ అవుతుంది, సెల్స్ అన్నీ కూడా ఎనర్జెటిక్గా ఉంటాయి. సో ఆ విధంగా తర్వాత ఏంటంటే, అందుకనే నాలుగు విధానాలు నేను చెబుతూ ఉంటాను యంగ్స్టర్స్కి ముఖ్యంగా. మొదటిది వచ్చేసి ట్రైన్ your body అంటాం మనం.